నమస్తే అందరికీ. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే పత్తి చేనులో గడ్డి పీకడానికి కూలీలను పిలిచినాం. కూలీలు ఒక ఆరుగురు వస్తారని పదకొండు మంది వచ్చారన్న. అన్న మేము పత్తి గింజలు పెట్టిన ఒక ఇరవై రోజుల పత్తి గింజలు మొలిచినాయన్న. అందువల్ల మొక్కలన్నీ చిన్నగా ఉన్నాయి అన్న. పత్తి చేను మొత్తం సన్న మొలక ఉందన్న. సన్న మొలక అనేది కూలీలతోటి ఇట్లా డేకేయడం వల్ల, అంటే డేకి అంటే మాకలు డేకి అంటారు కొంతమంది, ఇట్లా సాలు సాలు కట్ట మొత్తం చెడగొట్టడం అంటారు. అలా చేయడం వల్ల మొలుపు అనేది ఏమైనా తప్పిన మొలక ఉంటే గుంటకు తోడడం వల్ల మట్టి అనేది వచ్చి మొలక మీద పడుతుందన్న. ఇట్లా పడడం వల్ల దగ్గరికి ఇట్లా తోలడం వల్ల మొలక అనేది పోద్ది. ఈ విధంగా మన గడ్డి సమస్య తక్కువ తక్కువ అవుతుందన్న. ఒకవేళ మనం ఇట్లా మొలకని ఇంకా కొంచెం పెద్దగానే పీకేద్దాం అనుకో, వర్షం పడుతుంది అనుకో అన్న, వర్షం పడితే ఇంకా మొలుపు అనేది అప్పుడు మన గడ్డికి ఖర్చు ఎక్కువ అవుతుంది అన్న. ఇట్లా ఖర్చు రాకుండా ఫస్ట్ ఇట్లా మనం పీకించుకోవాలన్న. అలా పీకిన కాడికి చేను ఎంత నీట్గా ఉందో చూడన్న. వ్యవసాయంలో రైతు పా పాత్ర ఎంత ఉందో కూలీల పాత్ర కూడా సగం ఉంటుందన్న. ఇట్లా కూలీ లేకపోతే మనం చాలా వ్యవసాయం చేయడం చాలా కష్టమవుతుంది. ఎండ అనేది ఎండాకాలం కొట్టిన కొడుతుందన్న. ఇట్లా ఎండ కొట్టకుండా కూలీలు తలకాయలకు ఇట్లా కండలు కట్టుకోండి. కట్టుకోకపోతే ఎండ దెబ్బ కొడుతుందన్న. అందుకే కూలీలు ఖచ్చితంగా తువాలు కట్టుకున్నాను. సాలపొని గడ్డి మందం ఉన్న కాడ పాలతోటి గిలిగిచ్చి గడ్డి పీకండి అన్న పీకండి అన్న. లేకపోతే గడ్డి కింద కొన్ని తేలు పంతాయి. తేలు పడడం వల్ల మనం గట్టిన కరిచిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కానీ కొంచెం జాగ్రత్త చూసుకొని గడ్డి పీకండి అన్న. మన గడ్డి పీకడానికి దగ్గరకు వచ్చిందన్న, చేను అయిపోవడానికి వచ్చింది. అయిపోయినాక ఇంటికి పోవాలన్న. ఇంకా మీరు కూడా గడ్డి పీకినట్టు కామెంట్ చేయండి. పీకిన కాడికి ఎంత నీట్గా ఉందో చూడన్న చేను. మారపండి పీకుతారు.